సహజంగా ఆలయానికి వెళితే విగ్రహ రూపంలో దైవదర్శనం కలుగుతుంది. కాని కొండలమ్మ ఆలయంలో మాత్రం విచిత్రం. పాము రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ప్రతి ఏటా ఉగాది పర్వదినాన జరిపే జాతరలో సర్పదర్శనం అక్కడ ప్రత్యేకత. ఈ జాతర మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం పినిరెడ్డిగూడెం గ్రామ శివారులో జరుగుతుంది. కాకతీయుల కాలంనాటి ఆలయంలో ప్రతి ఉగాది పర్వదినాన కొండలమ్మ జాతరను గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. కేవలం జాతర సమయంలో ఉగాది రోజు మాత్రమే మూడు పాములు దర్శనమిస్తాయి. ఈ దేవాలయం 1000 స్తంభాల గుడిని పోలి ఉంటుంది. కాకతీయుల కాలంలో ఈ ప్రాంతంలో ముగ్గురు అక్కాచెల్లెళ్లు కొండలమ్మ, గారమ్మ, బాయమ్మ ఇలా ముగ్గురి పేర్లతో 3 చెరువులు తవ్వించారట. అక్కడే గుడిని నిర్మించి కొండలమ్మ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఈ జాతరను ఘనంగా నిర్వహిస్తుంటారు. జాతరలో ప్రభబండ్లతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఉగాది రోజున ముగ్గురు అమ్మవార్లు మూడు పాముల రూపంలో దర్శనమిస్తారని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎప్పటిలానే ఈసారి కూడా అమ్మవార్లు పాముల రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. దాదాపు 3 గంటల పాటు ఈ సర్పాలు స్వేచ్ఛగా సంచరించి అదృశ్యమయ్యాయి. పాముల రూపంలో ప్రత్యక్షమైన అమ్మవార్లను దర్శించుకోవడానికి భక్తులు బారులుదీరారు. ఉగాది రోజు సర్పదర్శనం కలిగితే కోరికలు నెరవేరుతాయనేది ఇక్కడి భక్తుల నమ్మకం. ఉగాది నాడు రాత్రంతా జాతరలో భక్తుల కోలాహలం. చివరి రోజు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించారు. ఈ జాతరలో మహబూబాబాద్, ఇల్లందు, ఖమ్మం, బయ్యారం, డోర్నకల్, కామేపల్లి, కారేపల్లి ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సర్పదర్శనం చేసుకున్నారు. కేవలం జాతర సమయంలో మాత్రమే అమ్మవారి రూపంలో పాములు భక్తులకు కనిపించి తిరిగి ఎక్కడికి వెళుతాయో ఎవరికీ తెలియదని భక్తులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.